హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను అటుకులతో చిక్కీ చేయడం ఎలాగో చూపిస్తాను. అటుకులు బెల్లం. ఇప్పుడు దాకా మనం పల్లీలతో చిక్కీ చేసుకోవడం అయినా కానీ మరి అటుకులతో చిక్కీ చేయడం నేను ఎప్పుడు చూడలేదు. చూసారు ఎంత ట్రాన్స్పరెంట్గా ఎలా దగదగలాడుతూ ఎంత క్రిస్పీగా నోరూరించేలా ఉంది కదా అటుకులు. చూడండి, అటుకులు చక్కగా అలా మల్లె పువ్వులాగా వేగే చూడండి ఎంత గుల్లగా ఎలా ఉంది. ఇలా ముక్క చేయగానే వచ్చేస్తుంది. అంటే మనం దాన్ని కొరుకు తినడం కూడా చాలా ఈజీ అనమాట. అటుకుల కమ్మదనం గురించి మీకు తెలుసు కదా, మరి ఆ కమ్మదనానికి మనం బెల్లం యొక్క తీపి రుచి కూడా యాడ్ చేస్తే ఎంత బాగుంటుందో చూడండి. ఎంతగా చూస్తారా ఎంత అట్రాక్టివ్గా ఉందో. మరి ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఇలాగా ఒక కప్పు ఒక కప్పులో సగం అటుకులు తీసుకున్నాను అనమాట. ఈ అటుకులు ఎలాంటివి ఉండాలంటేను ఇలాగా దళసరి అటుకులు వస్తాయి చూసారా, అవి తీసుకోవాలి తప్ప పేపర్ అటుకులు మాత్రం ముద్దయిపోతాయి, అవి నూనెలో వేస్తే మాడిపోతాయి కూడా. ఇలాగా దళసరి అటుకుల్ని తీసుకోవాలి. ఇవి నూనెలో చక్కగా పువ్వులాగా విచ్చుకుంటాయి. ఇలా నూనె వేసుకుని ఈ చిక్కీ రుచి అంతా దేని మీద డిపెండ్ అయిందంటే ఈ అటుకుల్లో ప్రతి గింజ ప్రతి గింజ కూడానే పువ్వులా విచ్చుకోవాలి, పువ్వులా విచ్చుకోవాలి. ఆ జాగ్రత్త తీసుకోవాలి. అలా అని డీప్ ఫ్రై చేయక్కర్లేదు. ఇలా కొంచెం కొంచెం నూనె వేసుకుని అటుకులన్నిటికీ కూడా నూనె తగిలేలాగా వేయించుకోవాలన్నమాట. చూడండి, ప్రతి ఇలా కలుపుతూ మొత్తం నూనె అంతా తగిలి ప్రతి అటుకు గింజ కూడా పువ్వులా విచ్చుకోవాలి. అప్పుడే ఆ చిక్కి కమ్మగా గుల్లగా చక్కగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా వస్తుంది. చూసారా అటుకులన్నీ ఎలా వేగాయో, అన్నీ విచ్చుకున్నట్టుగా చూసారా. వేగడం అంటే ఇలా పువ్వులా విచ్చుకోవాలంతే, వేగకూడదు, అలా విచ్చుకోవాలి. నేను తీసుకున్న అటుకుల్ని రెండు సార్లు వేయించాను. అంతే, ప్రతి గింజకి నూనె తగలాలి కదా, అందుకని అనమాట. ఇలా చూసారా, కొంచెం లాస్ట్ని కొంచెం ఉండిపోయి మళ్ళీ నూనె వేసి మళ్ళీ అటుకులు వేసి వేయిస్తున్నాను. ఇవన్నీ ప్రతి గింజకి నూనె తగలాలి. ఇక్కడ ఆ పువ్వులా విచ్చుకుంటేనే అది గుల్లగా ఉంటుందన్నమాట. ఆ అటుకు గింజ చక్కగా గుల్లగా నోట్లో నోట్లో పెట్టుకొని కరిగిపోయినట్టు తయారవుతుంది. వీటన్నిటిని పళ్ళెంలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నేను దీనికి సరిపడా బెల్లం తీసుకుంటున్నాను. కోరిన బెల్లం హాఫ్ కప్పు అటుకులు తీసుకున్నాను కదా, నేను ఇంచుమించుగా క్వార్టర్ కప్పు బెల్లం కూర తీసుకున్నాను, బెల్లం పొడి. స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు. ఇలా ఒక పళ్ళానికి నెయ్యి రాసుకుని ముందు సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకుని దానిలో మనం ఈ బెల్లం కూర వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్ళు నీళ్ళ చుక్క కొంచెం చల్లాలంతే. మరి ఎక్కువ నీళ్ళు అయితే అది పాకం రావడానికి, జిగురు రావడానికి చాలా టైం పట్టేస్తుంది. అలా కొద్దిగా ఊరికే బెల్లం మెల్ట్ అవ్వడానికి ఇలా చూసారు. ఇలా పొంగడం మొదలుపెట్టిన తర్వాత మనం నీళ్ళల్లో దీన్ని వేసి పాకం సరి రెడీ అయిందా లేదా చూసుకోవాలి. ఇంకో ఇలాగా గట్టి పాకం రావాలన్నమాట. నీళ్ళల్లో వేసి దాన్ని చూస్తే ఇలా ఇలా రావాలి పాకం. ఇలా వచ్చిన తర్వాత మనకి అటుకులు స్టవ్ ఆర్పేసి ఈ మనం వేయించి పెట్టుకున్న అటుకుల్ని, తర్వాత కొంచెం యాలకులు పలుకులు కూడా వేసేసాను నేను. పొడి పొడైనా వేసుకోవచ్చు, ఇలా గింజలైనా, యాలకులు గింజలు వేసాను, బాగానే ఉంది. అన్నీ వేసి శుభ్రంగా చక్కగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట.
చూసారు, ఇప్పుడు వేడి వేడి పాకంలో వేసిన అటుకుల ముద్దని ఇలాగ మనం నెయ్యి రాసి సిద్ధం చేసుకున్నాం కదా పళ్ళెం, దానిలో వే వేసేసుకుని ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అంతా సరిసమానంగా ఉండి ఇలా గరిటెతోటి, కాస్త అవసరం వస్తే తర్వాత చిన్న చిన్న స్పూన్ తోటి అంత లెవెల్ అంతా ఒకేలా ఉండేలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఆ వేడి మీదే స్ప్రెడ్ చేయాలి, లేకపోతే మళ్ళీ కొంచెం ఎత్తుపల్లాలా వచ్చేస్తాయి. ఇలా గరిటెకి అంటుకున్నది కూడా తీసేసి చక్కగా ఇలా స్పూన్ తోటి చూస్తారా అలా సమంగా చేస్తున్నాను అనమాట. ఇది మెయిన్ ఏంటంటే ఇంపార్టెంట్ పాయింట్, ఇలా వేడి మీద ఉండగానే చేసేసుకుని తర్వాత మనం చాకుతోటి మనకి కావాల్సిన షేపులు ఇలా ముందు చిన్నగా ఘాట్లాగా పెట్టాలన్నమాట. తర్వాత ఆ ప్లేస్లో ఇలా జస్ట్ జస్ట్ ఇలా విరవగానే ఇవి ముక్కల్లా వచ్చేస్తాయి. ఇలా ముందు ఇటు, తర్వాత మనం స్క్వేర్లా రావడానికి మళ్ళీ పళ్ళాన్ని పక్కకి తిప్పి ఆ పక్క నుంచి కూడా ఇలా ఘాట్లాగా పెట్టుకోవాలన్నమాట. ఘాట్లాగా పెట్టుకోవాలి. పళ్ళాన్ని ఇంకొక పక్కకి తిప్పి ఈ పక్క నుంచి కూడా ఘాట్లాగా పెట్టుకోవాలి. అలా పెట్టేసి కాస్త చల్లారిదాకా అలా వదిలేయాలన్నమాట. అలా వదిలేస్తే చల్లారిన తర్వాత మనం ముక్కల కింద తీసుకుందుకు రెడీ అయిపోతుంది, సిద్ధమైపోతుంది అనమాట. చూసారా పాకం చల్లారగానే చూడండి ఎంత బాగా చూడండి చక్కగా వేరైపోయింది పళ్ళెం నుంచి. కింద నెయ్యి బాగా రాసాం కదా, అందుకే అంత ఈజీగా ఇలా అనగా ఇలా అనగానే ముక్క విడిపోయింది చూడండి. అంటే అంత గుల్లగా ఉన్నాయన్నమాట. అటుకుల్ని అలా మనం చక్కగా వేయించుకుని పాకం అలా కరెక్ట్గా గట్టిగా వచ్చేలా చేసుకుంటే ఇలా గుల్లగా వస్తాయి అన్నమాట. ముక్కలు చూసారా ఇలా అనగానే చక్కగా ముక్క అయిపోతుంది. అంటే మనం ఇలా ఇంత ఈజీగా ముక్క అవుతుందంటే మనం తినేటప్పుడు అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. హాయిగా వెన్నలా కరిగిపోతూ నోట్లో. చూడండి ఎంత చక్కగా ఆ కాంబినేషన్, తెల్లటి అటుకులు, బెల్లం పాకం, బంగారం రంగు బెల్లం పాకం కాంబినేషన్ ఎంత బాగుందో చూసారా. మనకి ఎప్పుడు పిల్లలకి చిక్కీ పల్లీలతోనే పెట్టడం, మరి ఇది కూడా ఎంత రుచిగా ఉంటుందో మరి చేసి చూడండి, చేసి నాకు చెప్పండి.